పది నిమిషాల యోగాతో మలబద్ధకం constipation ఇక మాయం. మొదటిగా పవనముక్తాసనం, వైండ్ రిలీవింగ్ పోజ్. ఇది కడుపులోని గ్యాస్ని బయటకు పంపి బ్లోటింగ్ తగ్గించడంలో సహాయపడుతుంది. తర్వాత అర్ధ మత్స్యేంద్రాసనం, హఫ్ స్పైనల్ ట్విస్ట్. ఇది పేగులకు సహజమైన ఒత్తిడిని ఇచ్చి మల విసర్జన ప్రక్రియను సులభతరం చేస్తుంది. మూడవది బద్ద కోణాసనం, బౌండ్ యాంగిల్ పోజ్. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో మరియు పెల్విక్ ప్రాంతంలో రక్త ప్రసరణను పెంచడంలో చాలా ఉపయుక్తం. నాలుగవది మార్జర్యాసనం, క్యాట్కావ్ పోజ్. ఇది అబ్డామెన్పై మృదువైన మసాజ్ ద్వారా పేగుల కదలికను మెరుగుపరుస్తుంది. చివరిగా శవాసనం, కార్ప్స్ పోజ్. ఇది శరీరాన్ని మరియు మనసును పూర్తిగా రిలాక్స్ చేసి స్ట్రెస్ని తగ్గిస్తుంది. దీనివల్ల బవల్ మూవ్మెంట్ సౌకర్యంగా జరుగుతుంది. ఈ ఐదు ఆసనాలు కేవలం పది నిమిషాల్లో మీ జీర్ణవ్యవస్థను బ్యాలెన్స్ చేసి మలబద్ధకాన్ని సహజంగా నివారించగలవు. వీడియో నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి న్యాచురల్ health tips కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.